అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మరొక గేమ్తో మీ ముందుకు వచ్చాను. గేమ్ ఏంటో అనుకుంటున్నారా? కాయిన్స్ అండి. ఇవి కాయిన్స్ అయినా ఆడుకోవచ్చు, లేదంటే రూపాయి బిళ్ళలు కానీ రెండు రూపాయల బిళ్ళలు కానీ ఏమైనా మీ దగ్గర ఉన్న ఏమైనా కాయిన్స్ ఉన్నా కానీ కాయిన్స్తో ఆడుకోవచ్చు. నేనైతే ఇవాళ ఈ కాయిన్స్తో మీకు గేమ్ చూపెడుతున్నాను. ఎలా ఏంటనేది చూద్దాం. ముప్పై సెకండ్లు అయినా పెట్టుకోవచ్చు, నిమిషం అయినా పెట్టుకోవచ్చు, ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఇది కొంచెం కష్టమేనండి గేము, కానీ జాగ్రత్తగా చేస్తే వస్తుందన్నమాట. ఓకే, నా టైం స్టార్ట్ అవుతుందండి. ఇట్లా చిన్న చిన్నగా అనుకొని ఇక్కడ రానియాలన్నమాట. ఇట్లా వచ్చాక ఇందులో వేయాలి. కొంచెం కష్టమేనండి గేము, కానీ ప్రయత్నించండి. ఎప్పుడు రొటీన్ గేమ్లు అయితే ఎట్లా ఎక్కువ నేను అన్నీ లక్ గేమ్లే పెడతానండి, కానీ మధ్య మధ్యలో ఇట్లాంటివి కూడా ఉండాలని చెప్పి మన టాలెంట్ చూపెట్టాలి కదా, అందుకని చెప్పేసి ఇట్లా చిన్నగా ఒక ఒక్కసారి ఒకటే తీసుకోవాలి. నిదానంగా ఆడితే వచ్చేస్తుంది అనమాట. ఓకే, రెండు. ఇది కొంచెం కష్టం కాబట్టి నిమిషం పెట్టుకుందామండి టైం, ఎందుకంటే థర్టీ సెకండ్స్ అంటే వాళ్ళకి అలవాటే. ఫస్ట్ కొంచెం ట్వంటీ సెకండ్స్ దాకా అలవాటు కావడానికే మనకి టైం పడుతుంది. అందుకని ఇది మాత్రం ఒక నిమిషం పెట్టుకుందాం టైం, థర్టీ సెకండ్స్ కాకుండా. ఇది మనం ఆడేటప్పుడు పక్కన ఫ్రెండ్స్ అల్లరి చేస్తుంటాడు, గొడవ చేస్తూ ఉంటారు. వాళ్ళ కాన్సన్ట్రేషన్ మనకి మీద దెబ్బ పడకుండా చాలా జాగ్రత్తగా ఆడుకోవాలన్నమాట. ఓకేనండి, మీకు గేమ్ అర్థమైంది అనుకుంటున్నాను. ఒకసారి ప్రాక్టీస్ చేయండి. ఓకే అండి, నా టైం అయిపోయింది. ఈ లెక్కేద్దాం ఎన్ని వచ్చినాయి. ఫోర్ పాయింట్స్ అనమాట. ఇట్లా ఎవరు ఎక్కువైతే వాళ్ళు. ఈ గేమ్ కొంచెం కష్టంగా ఉందనుకుంటున్నారా? కానీ ప్రయత్నించండి, చాలా బాగుంటుంది, వెరైటీగా ఉంటుంది. మీకు నచ్చిందా ఈ గేమ్? నచ్చితే కనుక వేరే వాళ్ళు కూడా ఆడుకుంటారు. షేర్ చేయండి, చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. మరలా మరొక గేమ్తో మీ ముందుకు, ఇంట్రెస్ట్ గేమ్తో మీ ముందుకు వస్తాను. Thank you మిత్రులారా.